Hi hello friends, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాలకు సంబంధించి మనము హర్టాగ్ కమిటీ నైన్టీన్ ట్వంటీ నైన్ గురించి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాము. ఈ క్లాస్లో మనం పూర్తిగా నేర్చుకుందాము. సో వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే నా ఛానల్లో ఆల్మోస్ట్ టెట్ అండ్ డిఎస్సికి క్లాసెస్ అయితే కంప్లీట్ చేశాను. ఇంకా ఏవైతే కంప్లీట్ చేయలేదో అవన్నీ చేస్తున్నాను. సో ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ క్లాసెస్ అన్నీ కూడా చాలా యూజ్ఫుల్ అవుతాయి. ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి మీరు చూడండి, ఖచ్చితంగా నచ్చుతాయి. అలాగే ఈ వీడియో ఎంత కష్టపడి మీ అందరి కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి కనీసం ఒక చిన్న లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసిన తర్వాతనే క్లాస్ అయితే వినండి. అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ డిస్కస్ చేసేద్దాం. సో మనకి థర్డ్ వన్ హట్టా కమిటీ అండి. ఈ హట్టా కమిటీ నైన్టీన్ ట్వంటీ నైన్లో అయితే మనకి రిలీజ్ కావడం జరిగింది. ఫస్ట్ ఫస్ట్ వన్ మనము వుడ్స్ డిస్పాచ్ గురించి నేర్చుకున్నాము. Next Hunter commission eighteen eighty two గురించి నేర్చుకున్నాము. ఈరోజు థర్డ్ వన్ హట్టా కమిటీ. సో ఈ హట్టా కమిటీ మనకి ఎలా ఏర్పడింది, అలాగే సిఫారసులు ఏంటి, వీటి యొక్క ముఖ్యాంశాలు ఏంటి, వీటన్నిటి గురించి కూడా డిస్కస్ చేసుకుందాం. సో హట్టా కమిటీ మనకి ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? బ్రిటిష్ ప్రభుత్వం నైన్టీన్ ట్వంటీ సెవెన్లో ఏర్పాటు చేయబడిన సైమన్ కమిషన్కు భారతదేశానికి సంబంధించి అప్పగించినటువంటి పరిపాలనా విషయాలతో పాటు విద్యని కూడా మనకి ఒక అంశంగా చేర్చిందండి. బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఏర్పాటు చేయబడిన సైమన్ కమిషన్. సో మనకి క్వశ్చన్ ఏ విధంగా అడగొచ్చు, సైమన్ కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేయబడింది అంటే పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఏర్పాటు చేయబడింది. ఎవరు ఏర్పాటు చేశారు అంటే బ్రిటిష్ ప్రభుత్వం ఏర్పాటు చేయబడింది. సో బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఏర్పాటు చేయబడినటువంటి సైమన్ కమిషన్ భారతదేశానికి సంబంధించి అప్పగించినటువంటి పరిపాలనా విషయాలతో పాటు విద్యను కూడా మనకి ఒక అంశంగా చేర్చడం అయితే జరిగింది. సో అదే టైంలో మనకి ఆనాటి విద్యా విధానంపై భారత జాతీయ కాంగ్రెస్ కూడా మనకి ఒక ఉద్యమాన్ని చేపట్టిందండి. నేను మీకు ఇక్కడ కొన్ని బిట్స్ మాత్రమే మీకు రాశాను, బట్ నేను ఏదైతే చెప్తున్నానో వాటిని కూడా మీరు వీలైతే నోట్స్గా రాసుకోండి. సో మనకి అదే సమయంలో మనకి ఎప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఏర్పాటు చేయబడినటువంటి సైమన్ కమిషన్కు పరిపాలనా విషయాలతో పాటు విద్యను కూడా ఒక అంశంగా చేర్చింది. సో అదే టైంలో మనకి ఆనాటి విద్యా విధానంపై భారత జాతీయ కాంగ్రెస్ కూడా మనకి ఒక ఉద్యమాన్ని చేపట్టడం అయితే జరిగింది. ఆ ఉద్యమం చేపట్టడం వలన ఆ ఒత్తిడికి తట్టుకోలేక సైమన్ కమిషన్లోని ఒక సభ్యుడైనటువంటి sir Philip Hartog sir Philip Hartog అధ్యక్షతన ఈ కమిటీని అయితే నియమించడం జరిగింది. ఒక ఉప కమిటీనే హర్టాగ్ కమిటీ అని అంటాము. ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది. సో మనకి హర్టాగ్ కమిటీ మనకి చెప్పినటువంటి సిఫారసులు ఏంటేంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే గుణాత్మక విద్యను అంటే భారతదేశంలో గుణాత్మక విద్యను అంటే నాణ్యమైనటువంటి విద్యను పెంపొందించాలంటే పర్యవేక్షకుల సంఖ్యను పెంచాలని సూచించింది. మనకి పిల్లలకి విద్య మనం చెప్పడానికి చాలా ఎక్కువ మంచి విద్యను చెప్పాలి అంటే మన ఉపాధ్యాయుల సంఖ్య అనేది మనకి కంపల్సరీ పెంచాలి. అదేవిధంగా భారతదేశంలో గుణాత్మక విద్యను పెంపొందించాలంటే పర్యవేక్షకుల సంఖ్యను ఖచ్చితంగా పెంపొందించాలని ఈ హట్టా కమిటీ అయితే సిఫార్సు చేయడం జరిగిందండి. ఇది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్, ప్రాథమిక విద్యను అందరికీ ఉచితంగా అందజేయాలని సూచించింది కూడా మనకి హట్టా కమిటీ. సో మనకి క్వశ్చన్ ఫార్మింగ్ ఏ విధంగా అడగొచ్చు? ప్రాథమిక విద్య అందరికీ ఉచితంగా అందించాలని చేసిన కమిటీ ఏది? ఆప్షన్స్ మనకి Woods dispatch, second one Hunter commission, third one Hartog committee, fourth one మనకి సార్జెంట్ ప్రణాళిక అని అడుగుతారండి. సో ఆప్షన్ మీరు ఏది ఎంచుకోవాలి? Third one is the right answer, Hartog committee. So ఈ విధంగా మనకి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ పాయింట్గా మనం ఏం చెప్పుకోవచ్చు? భారతదేశంలోని పాఠశాలల్లో విద్యార్థులు అపవ్యయము, నిలుపుదల ఎక్కువగా ఉందని దీనిని అరికట్టుటకు సూచనలు ఇచ్చింది. భారతదేశం యొక్క పాఠశాలల్లో ఏమేమి అధికంగా ఉందండి? అపవ్యయము అంటే ఏంటి? వృధా. వృధా అంటే వేస్టేజ్ ఎక్కువగా ఉంది. అలాగే నిలుపుదల అంటే స్తబ్దత, స్తబ్దత కూడా మనకి చాలా ఎక్కువగా ఉంది. అంటే విద్యార్థులు సరిగా చదవకపోవడం, సరిగా స్కూల్కి రాకపోవడం, ఈ అపవ్యయం, వృధా, అలాగే నిలుపుదల, స్తబ్దత అనేవి ఎక్కువగా ఉండడం వలన వీటిని అరికట్టుటకు కూడా మనకి సూచనలు ఇచ్చినటువంటిది హట్టా కమిటీ అండి. ఈ హట్టా కమిటీ మనకి అపవ్యయానికి, స్తబ్దత అంటే నిలుపుదలకు అరికట్టుటకు సూచనలు ఇచ్చింది. సో అపవ్యయం అంటే ప్రాథమిక విద్యను పూర్తి చేయకుండానే మధ్యలో ఎవరైతే మానేస్తారో, చూడండి, అపవ్యయం అంటే ప్రాథమిక విద్య పూర్తి చేయకుండానే, అంటే వన్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు చదవకుండానే ఎవరైతే పిల్లలు మధ్యలో బడి మానివేస్తారో వాళ్ళని మనము అపవ్యయం లేదా వృధా అని అంటాము. అలాగే నిలుపుదల అంటే ఏంటి? విద్యార్థులు ఒకే తరగతిలో ఎక్కువ సంవత్సరాలు చదవడాన్ని మనము నిలుపుదల లేదా స్తబ్దత అని అంటాము. అపవ్యయం అంటే మధ్యలో బడి మానివేయడము, నిలుపుదల అంటే ఒకే క్లాస్ని ఎక్కువ సంవత్సరాలు చదవడము. ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి. మనకి క్వశ్చన్ ఫార్మింగ్ ఆ విధంగా కూడా అడగొచ్చండి.
మనకి ఎక్కువ ఒకే తరగతిలో విద్యార్థి ఎక్కువ సంవత్సరాలు చదవడాన్ని ఏమంటారు అని కొన్ని ఆప్షన్స్ ఇస్తాడు. అపవ్యయము, నిలుపుదల, రెండును ఏవి కావు అని. సో ఆన్సర్ మీరు నిలుపుదల అని పెట్టుకోవాలి. సో ఈ విధంగా మనకి క్వశ్చన్స్ అడిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ నెక్స్ట్ పాయింట్ ఏం చెప్పింది? అపవ్యయము నిలుపుదలకు ప్రధాన కారణాలు తల్లిదండ్రుల నిరక్షరాస్యత, అలాగే శిక్షణ లేని ఉపాధ్యాయులు, నెక్స్ట్ పేదరికం. ఈ మూడింటి వలన కూడా ఈ అపవ్యయము నిలుపుదల అనేవి జరుగుతున్నాయి. కాబట్టి వీటి యొక్క ముఖ్య కారణాలు మనకి ఏంటేం చెప్పారండి? తల్లిదండ్రుల యొక్క నిరక్షరాస్యత, తల్లిదండ్రులు చదువుకోకపోవడం వలన ఈ అపవ్యయము అలాగే నిలుపుదల జరుగుతుంది. అలాగే శిక్షణ లేని ఉపాధ్యాయులు అంటే ఎవరైతే డిఎడ్ బిఎడ్ అప్పుల్లో చేసుకోలేదో, చేసుకోకుండా స్కూల్స్కి టీచర్లుగా ఉపాధ్యాయులుగా వచ్చారో సో అటువంటి వాళ్ళపై వాళ్ళ వలన కూడా మనకి ఈ అపవ్యయము ఈ నిలుపుదల అనేది జరుగుతుంది. అంటే ఏంటి? ప్రాథమిక విద్యను అనేది పిల్లలు పూర్తి చేయకుండానే మధ్యలో బడి మానివేయడము, అలాగే ఒకే తరగతిని విద్యార్థి చదివిన తరగతినే మళ్ళీ మళ్ళీ సంవత్సరాల తరబడి చదవడం కూడా ఈ యొక్క తల్లిదండ్రుల నిరక్షరాస్యత, శిక్షణ లేని ఉపాధ్యాయులు, అలాగే వాళ్ళ యొక్క పేదరికం వలన కూడా ఇలా పిల్లవాళ్ళు చేసేవాళ్ళు. సో వాటిని అరికట్టుటకు కూడా మనకి సూచనలు ఇచ్చినటువంటిది ఏంటండి? హర్టాగ్ కమిటీ. ఓకేనా? సో నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే ఈ కమిటీ సూచనల వలనే ఉపాధ్యాయులకు శిక్షణ, అలాగే పాఠ్య ప్రణాళికలో మార్పు మరియు పర్యవేక్షకుల సంఖ్యను కూడా పెంచడం జరిగింది. ఏమేం చేసిందండి? ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వాలని తెలిపింది, అలాగే పాఠ్య ప్రణాళికలో ఏవైతే ఉన్నాయో వాటిని మార్పు చేయడం జరిగింది, అలాగే పర్యవేక్షకుల సంఖ్య అంటే ఉపాధ్యాయుల సంఖ్యను కూడా పెంచడం అనేది జరిగింది. వీటన్నింటినీ కూడా ఏం చెప్పిందండి? హర్టా కమిటీ అయితే మనకి సూచనలు ఇవ్వడం, సిఫార్సులు చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ మనం ఇంకా ముఖ్యమైన పాయింట్స్ ఏంటేంటి చూసుకుంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఏర్పాటైనటువంటి సిఏబిఈ అంటే Central Advisory Board of Education, C A B E అంటే Central Advisory Board of Education పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఏర్పడిన ఆర్థిక కారణాల వలన రద్దయిందండి. ఈ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఏర్పాటైన సిఏబిఈ మనకి పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఏర్పడినటువంటి ఆర్థిక కారణాల వల్ల రద్దవ్వడం జరిగింది. అయితే ఈ తిరిగి హట్టా కమిటీ సూచనల వల్ల మళ్ళీ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఈ యొక్క కేంద్ర విద్యా సలహా సంఘాన్ని సిఏబిఈని పునరుద్ధరించి ఈ సంస్థకు స్వయం ప్రతిపత్తి హోదానైతే కలిగించడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఏర్పాటైన ఈ సిఏబిఈ ఎప్పుడు ఏర్పాటైంది? పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఏర్పడింది. సిఏబిఈ అంటే ఏంటి? Central Advisory Board of Education. So ఇది పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఏర్పాటైంది. కానీ పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఏవైతే ఆర్థిక కారణాలు ఏర్పడ్డాయో వాటి వలన రద్దయిపోయిందండి సిఏబిఈ అనేది. కానీ తిరిగి ఈ హర్టా కమిటీ మనకి సూచనలు చేయడం వలన పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఏర్పడిందండి. ఏంటి దీన్ని తెలుగులో మనము కేంద్ర విద్యా సలహా మండలి అని కూడా అంటాము. సో సిఏబిఏని పునరుద్ధరించి ఈ సంస్థకు స్వయం ప్రతిపత్తి హోదాను కల్పించింది కూడా మనకి హర్టా కమిటీగా చెప్పుకోవచ్చు. సో మనము హట్టా కమిటీ యొక్క సిఫార్సులు తెలుసుకున్నాము, అలాగే దీంట్లో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు కూడా మనం తెలుసుకున్నాము. సో మరొకసారి రివిజన్ చేసుకుందాము. ఈ బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఏర్పాటు చేయబడిన సైమన్ కమిషన్కు భారతదేశానికి సంబంధించి అప్పగించినటువంటి పరిపాలనా విషయాలతో పాటు విద్యను కూడా ఒక అంశంగా చేర్చడం జరిగిందండి. సో అదే టైంలో ఆనాటి విద్యా విధానంపై భారత జాతీయ కాంగ్రెస్ ఒక ఉద్యమాన్ని చేపట్టడం వలన ఆ ఉద్యమం యొక్క ఒత్తిడికి తట్టుకోలేక సైమన్ కమిషన్లోని ఒక సభ్యుడైనటువంటి సర్ ఫిలిప్ ఎవరండి సర్ ఫిలిప్ హట్టాగ్ అధ్యక్షతన మనకి హట్టా కమిటీ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో భారతదేశంలో గుణాత్మక విద్యను పెంపొందించాలంటే పర్యవేక్షకుల సంఖ్య పెంచాలని సూచించింది. అలాగే ప్రాథమిక విద్యను అందరికీ ఉచితంగా అందజేయాలని తెలిపింది. భారతదేశంలో పాఠశాలల్లోని విద్యార్థుల్లో అపవ్యయము అంటే ప్రాథమిక విద్యను పూర్తి చేయకుండానే మధ్యలో ఎవరైతే బడి మానేస్తారో అటువంటి పిల్లలను, అలాగే నిలుపుదల ఎవరైతే విద్యార్థులు ఒకే తరగతిలో సంవత్సరాల తరబడి చదువుతారో వాళ్ళని ఎక్కువగా ఉందని వీటిని అరికట్టుటకు కూడా మనకి సూచనలు ఇచ్చింది మనకి హట్టా కమిటీ అండి. సో ఈ అపవ్యయము నిలుపుదలకు కారణాలు ఏంటేంటి అని ఆలోచిస్తే తల్లిదండ్రుల నిరక్షరాస్యత, శిక్షణ లేని ఉపాధ్యాయులు, పేదరికము, ఈ మూడింటి వల్లనే మనకి ఈ యొక్క అపవ్యయము నిలుపుదల జరుగుతుంది కాబట్టి వాటిని తగ్గించాలని కూడా మనకి సిఫార్సు చేయడం జరిగింది. అలాగే ఈ కమిటీ సూచనల వల్ల ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడం జరిగిందండి. అలాగే ఈ హట్టా కమిటీ వల్లనే పాఠ్య ప్రణాళికలో మార్పు చేయడం జరిగింది. అలాగే హట్టా కమిటీ వల్లనే పర్యవేక్షకుల సంఖ్యను పెంపొందించడం కూడా జరిగింది. నెక్స్ట్ ఏదైతే పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఏర్పాటయిందో సిఈబిఈ అంటే central ఎడ్యు advisory board of education C A B E పంతొమ్మిది వందల ఇరవై మూడులో కొన్ని ఆర్థిక కారణాల వల్ల నిలిపివేయబడింది. కానీ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో తిరిగి కేంద్ర విద్యా సలహా మండలి అనేది పునరుద్ధరించబడడం కూడా ఈ హట్టా కమిటీ యొక్క సూచనల వల్లే జరిగింది. దానికి ఒక స్వయం ప్రతిపత్తి హోదా కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది మనకి ఈరోజు హట్టా కమిటీ నైన్టీన్ ట్వంటీ నైన్ యొక్క లెసన్కి సంబంధించినటువంటి ముఖ్యాంశాలండి. సో ఇదే విధంగా మరెన్నో విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి క్లాసెస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రతిరోజు నేను మీకు ఒక ఈ క్లాస్ అయితే చేస్తూ ఉంటాను. టోటల్ విద్యా దృక్పథాలు అనేవి మీకు ఒక కోర్సులా అయితే కంప్లీట్ చేస్తాను. సో ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే నా యొక్క ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మేడం గారు ఎక్స్ప్లెనేషన్ బాగుంది, ఇలానే కంటిన్యూ చేయండి అని చెప్పండి. మీరు నాకు ఎంకరేజ్మెంట్ చేసినట్లు అవుతారు. సో చాలా వీడియోస్ చేస్తానండి టెట్ అండ్ డిఎస్సి అలాగే గురుకులానికి సంబంధించి, అవన్నీ కూడా ఒకసారి విజిట్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then bye friends.